ఉదయకాలమే మరి ఎంకన్న బావి గ్రామ ప్రజలకు ఒక మంచి శుభవర్తమానము. శుభవార్త అనగా మంచి మాట, మంచి మాట అనగా మరి ఆలోచించాల్సిన విషయం. ఏమమ్మా మంచి మాట అని మీరందరూ కూడా ఒకసారి ఆలోచిస్తే భూమి మీద మంచి మాటలు చెప్పేవాళ్లే లేరు. ప్రియులారా ఆలోచించండి. ఇంతవరకు మనిషికి భూమి మీద భౌతిక మరణం మాత్రమే తెలుసు, కానీ చావు తరువాత ఉండే భయంకరమైన మరో మరణమును గూర్చి తెలియదు. ఇదే మంచి మాట. జననం మరణం. మనిషి పుట్టాడు, పెరిగాడు, మరి భూమి మీద ఉన్న వాటివన్నీ అందాలు అనుభవిస్తున్నాడు, కష్టాలు అనుభవిస్తున్నాడు, దుఃఖాలు అనుభవిస్తున్నాడు, అనేకమైన రోగాలు అనుభవించి చనిపోయి ఆ తర్వాత ఎక్కడ పోతావయ్య అంటే అది నాకు తెలియదు అంటున్నాడు.
చనిపోతున్నాడు, చనిపోతున్నాడు. ఎస్.
దేవుడు అంటున్నాడు, నీకు తెలియకునింది ఒకటి నేను దాచిపెట్టాను రా అబ్బాయి అంటున్నాడు. ఏంటంటే మరణము తరువాత ఒక మహాలోకం ఉంది. ఆ మహాలోకములో నీవు ఉండాలంటే దీపం ఉండగానే నీ ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నావో, నీ బొందిలో ప్రాణం ఉండగానే ఆ నిజాన్ని, ఆ మంచి మాటను నీవు తెలుసుకోవాలని ప్రభు సెలవిస్తున్నాడు. ఓ ప్రియ సోదరి సోదరులారా, భూమి మీద తన బ్రతుకు కొనసాగిస్తూ చావు తర్వాత వెంటనే అగ్నిగుండమునకు ఆత్మ జారిపోతుంది. నిత్యము మండిపోవాలి. ఇది రెండవ మరణం. మనిషి ఒకసారి చనిపోతాడు, వీడికి అయిపోయిందిలే అని కర్మకాండలు చేస్తాము, శ్మశానములపై మట్టిచ్చి వస్తాము. అంతవరకే మనిషికి తెలిసింది. దేవుడు ఏమంటున్నాడు? నీవు చనిపోయిన తరువాత ఒక అగ్నిగుండం ఉంది, పాతాళములో అగ్ని ఆరదు, పురుగు చావదు అని దేవుడు సెలవిస్తున్నాడు. అది ఎన్నాళ్ళ వరకు? యుగ యుగాలండి. భూమి మీద నీవు ఇరవై ముప్పై సంవత్సరాలు జీవించవచ్చు, కానీ నీవు చనిపోయిన వెంటనే రెప్పపాటున నీ ఆత్మ నరకానికి జారిపోతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి దేవుణ్ణి తెలుసుకోవాలని మరి ఉందా? దేవునికి కాదు, చంద్రమండలం మీద పోయి మట్టి తీసుకురావడానికి, ప్లాట్లు వేసుకొని ఇల్లు కట్టుకోవడానికి మనిషి ప్రయత్నిస్తున్నాడు. ఇంకా బ్రతకాలని, ఏదో సాధించాలని. ఏదీ నీది కాదు, ఏమీ నువ్వు సాధించలేవు. నీవు మట్టివని దేవుడు సెలవిస్తున్నాడు. నరులారా తిరిగి రండని దేవుడు సెలవిస్తున్నాడు.
నీవు మట్టివే కనుక మరల నీవు మట్టికి వెళ్ళిపోతావు. నీలో ఉన్న ఆత్మ నాది మార్పు చెందవా? నీవు మార్పు చెందవా? నీ మనసు మార్చుకోవా? నీ బ్రతుకు దిద్దుకోవా? ఓ మనిషి, ఓ స్నేహితుడా, ఓ అక్క, ఓ చెల్లి, ఓ తమ్ముడా, పనిలో పడి నీవు బీచులో అయిపోయావు. ఈరోజు కానొచ్చిన రేపు లేడు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. నేడో రేపో ఒకనొక పట్టణమునకు వెళ్ళి సంపాదిత్తుమని వారులారా, మీ జీవమే పాటిది. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోతారు. కనుక ఈ మంచి మాటలు విను. ఈ ఉదయకాలం నీ ఆత్మను గురించిన మాటలు యేసు ప్రభు అదే చెప్పాడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భూమి మీద వచ్చి ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం అన్నాడు. నిష్ప్రయోజనమైన శరీరం కోసం మానవుడు పడరాని పాటలు పడుతున్నాడు, చేయరాని తప్పులు చేస్తున్నాడు, నరకానికి జారిపోతున్నాడు. సోదరి సోదరులారా, దేవుడు మనకే ఇచ్చాడు. నీవు మంచిగా ఉండాలన్నా, చెడ్డగా ఉండాలన్నా, నీవు నరకానికి వెళ్ళాలన్నా, నీవు పరలోక రాజ్యానికి వెళ్ళాలన్నా నీకే ఆయన తీర్పు వదిలేశాడు. ఈ భూమి మీద నీవే డిసైడ్ చేసుకోవాలి. ఒక ఇల్లు కట్టుకోవాలంటే మనము ఒక ప్లాన్ వేసుకుంటాం. ఒక ఏదైనా వస్తువు కొనాలంటే ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళిపోతాం. పరలోక రాజ్యం వెళ్ళాలంటే ప్లాన్ లేదా? ప్లాన్ లేకపోతే మరి ఏమి జరుగుతుంది? మళ్ళీ ఇంటికి తిరిగి వస్తావో రావో, మళ్ళీ మన బంధువులు చూస్తామో లేదో, అయ్యో ఇప్పుడు చూశాను అప్పుడే చచ్చిపోయినాడా? అవునండి, ఈ రోజుల్లో అదే జరుగుతుంది. అహ్మదాబాద్ లో విమానం కూలిపోయి రెండు వందల ఎనభై మూడు మంది దాకా పైగా చనిపోయారు. వాళ్ళకి ఆశ లేవా? వాళ్ళు బ్రతకాలని లేదా? కానీ ఇంతలో కన కనబడ్డారు, అంతలోనే మాయమైపోయారు. యేసు ప్రభు అందుకే నీ పాపాల కొరకు నా పాపాల కొరకు ఆయన మరణించాడు శిలువ మ్రాను మీద. మన అందరి ప్రాణముల కొరకు ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. మన అందరి పాపముల కొరకు ఆయన రక్తము కార్చి శిలువ మీద మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? ఏ పరిస్థితిలో ఉన్నావు? ఏ విచారమనే కూపంలో ఉన్నావా? దొంగతనంలో ఉన్నావా? మోసంలో ఉన్నావా? అబద్ధంలో ఉన్నావా? అన్ని విధాల్లో పడిపోయి చెడిపోయి అయ్యో ఈ బ్రతుకు నాకొద్దు, చనిపోవటం మేలని డిసైడ్ లో ఉన్నావా? అయితే ఈ ఉదయకాలము దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. సమస్త భారం మోసుకుంటున్న సమస్త జనులరా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను.
ఈ భూమి మీద నీకు విశ్రాంతి దొరకదు. పరలోక రాజ్యంలో గొప్ప విశ్రాంతి ఉంది. నువ్వు క్రైస్తవుడువా, అన్యుడువా, లేకుంటే ముస్లిం సోదరుడువా, మతము కాదు, మనిషి ముఖ్యం. ఈ మతము ఆయన స్థాపించరాలేదు. మార్గము, సత్యము, జీవము అన్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఆ నిత్య జీవంలో నీవు వెళ్ళాలంటే నేడే రక్షణ సమయం. ఆలోచించిన నరకం, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. అది తప్పించుకొని పరలోక రాజ్యం మీరందరూ చేరాలని ఇప్పుడే ప్రభు లోక రక్షకుడిని తెలుసుకుంటే నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. అదే పరిశుద్ధ గ్రంథ బైబిల్ సెలవిస్తుంది. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే నీ ఒక్కదానివే కదమ్మా, నీ ఒక్కదానివే కదయ్యా, నీ కుటుంబం అంతా రక్షించబడి పరలోక రాజ్యం చేరుతుంది. ఈ మంచి మాటలు, ఈ శుభవార్త, ఈ మంచి మాటలు విని మీరు పరలోక రాజ్యం చేరుకుంటారని, ఈ భూమి మీద మీ పాపాలు ఒప్పుకొని ప్రభు చెంతకు వస్తారని, మీరు మార్పు చెంది మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది పాపినైనా నన్ను క్షమించమంటే దేవుడు నిన్ను క్షమించి పరలోక రాజ్యం ఇస్తాడు. ఈ మంచి మాటల చేత మీరు ఆదరించబడతారని ఈ ఉదయకాలం ఈ సత్య సువార్త చెప్తూ ముగిస్తున్న మీ కొరకు ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, ఎక్కడ